Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా ఉండే ఫిష్ ఫ్రైని ఎలా చేయాలో చూపించబోతున్నాను. మంచి గ్రేవీతో అన్నంలోనైనా కలుపుకొని తినేలాగా ఉంటుంది ఈ Fish fry. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ముందుగా ఒక మసాలాను రెడీ చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక పెద్ద సైజు రెండు ఆనియన్స్ని కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఐదారు వెల్లుల్లి, ఒక రెండు మూడు తోక మిరియాలు, అలాగే ఒక మూడు నాలుగు లవంగాలను కూడా వేసుకోవాలి.
కొంచెం చెక్క కూడా వేసుకోవాలి.
అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా చిన్నగా కట్ చేసి వేసుకొని ఇదంతా మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. నేను ఒక హాఫ్ కేజీ ఫిష్ని తీసుకున్నాను. దీన్ని బాగా క్లీన్ చేసుకున్నాను. దీనిలోకి ఒక రెండు స్పూన్ల కారము, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ని కూడా వేసుకొని అంతా బాగా ఫిష్కి పట్టించాలి. ఇలా కలిపేసి పక్కన పెట్టుకోవాలి ఒక పది నిమిషాలు. మనం డీప్ ఫ్రై చేసుకోవడానికి ఒక కడాయి తీసుకొని దానిలోకి సరిపడేంత ఆయిల్ వేసుకొని ఈ ఫిష్ ముక్కలని ఒక్కొక్కటిగా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ ఫిష్ని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఒక సైడు బాగా ఫ్రై అయిపోయాక మళ్ళీ టర్న్ చేసుకొని బాగా ఫ్రై చేయాలి. బాగా ఫ్రై అయిపోయాయి కదండి, వీటిని తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందాము. అలాగే మిగతా ఫిష్ని కూడా అలాగే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఒక్కొక్కటిగా వేస్తూ బాగా ఫ్రై చేయాలి. ఒక సైడు బాగా ఫ్రై అయిపోయాక మళ్ళీ తిప్పేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేసి పక్కన పెట్టేసుకుందాం. అలాగే ఒక కడాయి తీసుకొని దానిలోకి ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, అలాగే ముందుగా మనము రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన అంతా పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత బాగా టేస్ట్ ఉంటుంది. దీనిలోకి ఒక స్పూను కారం వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుతూ స్టవ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా క్యాప్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్నారంటే చాలా చాలా బాగా ఫ్రై అయిపోతుంది. చూడండి, ఇలా బాగా ఫ్రై అయిపోయింది కదండి. దీనిలోకి మనము కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుందాము. ఇలా కొంచెం కట్ చేసి వేసుకుందాము.
చూడండి, అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ అంతా బాగా ఫ్రై అయిపోయాక మనం డీప్ ఫ్రై చేసుకున్న ఫిష్ ముక్కలని ఇలా ఒక్కొక్కటిగా అంతా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా దానికి పట్టేలాగా అంతా బాగా కలుపుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ ఇలా ఆ మసాలా అంతా పట్టేలాగా ఫిష్ని కలిపేసుకున్నారంటే Fish fry రెడీ అయిపోయిందంటే. ఇలా చేసుకుంటే అన్నంలోకైనా కలుపుకొని తినేలాగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you for watching.